శరణ్యే త్ర్యంబకే గౌరీ సర్వ కష్టాభయాన్ముక్తో సాక్షినాథ గురు. ఎలా తింటున్నాను దేవి? అందరికీ కరెంట్ ఉండి మనకే కరెంట్ పోతే ఎలా ఉంటుంది? సెంట్రల్కి వెళ్ళి ఏసీని బాగా ఆస్వాదించి కొన్ని థింగ్స్ కావాలి.
ఒక బ్లాక్ టాప్.
అది బాగుందా? చూపించేది. ఇంకో బ్యాగ్ ఏది? ఇక్కడ. హాయ్ హలో అందరికీ నమస్తే. Welcome to ఇల్లాలి ప్రపంచం by ధనశ్రీ. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా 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 బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అడగందే అమ్మైనా పెట్టదు అంటారు. నేను ఎంతగానో నమ్మే అమ్మవారి స్థానంలో మిమ్మల్ని అందరినీ ఉంచి సబ్స్క్రైబ్ చేయమని సవినయంగా కోరుకుంటున్నానండి. ఇంకా ఈరోజు వ్లాగ్ అయితే నేను ఒక మంచి రెసిపీ, కొత్త రెసిపీ చేద్దామని ప్రిపేర్ అయ్యాను. ఇప్పటి వరకు ఎప్పుడు అలాంటి రెసిపీ నేను మన ఛానల్లో పోస్ట్ చేయలేదు. సో సరదాగా చేద్దామని ఆ రెసిపీ అనుకునే లోపు మాకేమైందంటే మా కిచెన్లో తప్పించి మిగతా అన్ని రూముల్లోని కూడా కరెంట్ పోయింది. ఆ మీటర్ దగ్గర ఏదో సంథింగ్ వైర్ కాలిపోయింది. కాలిపోవడం వల్ల ఒక్క ఫేసే ఉంది, మిగిలిన అన్ని ఫేసులు కూడా ఆఫ్ అయిపోయినాయి అనమాట. సో ఎలక్ట్రీషియన్, మా పర్సనల్ ఎలక్ట్రీషియన్ దొరకలేదు. ఎక్కడికో ఫోన్ వదిలేసి ఎక్కడికో వెళ్ళిపోయాడు. దానివల్ల ఏంటంటే మేము ఒక్కలో ఉండాల్సి వచ్చింది ఉదయం నుంచి కూడా. వంట అది చేసేసాను మార్నింగే. సో దానివల్ల నాకు వంట ఉన్నప్పుడు ఏం పెద్ద ఇబ్బంది అనిపించలేదు. కానీ ఆ తర్వాత మాత్రం మేము చెమటలు చెమటలు బాబోయ్, అసలు గాలి లేదు. వర్షాలు పడుతున్నాయి వైజాగ్లో, కానీ ఒక్కపోత కూడా గుబురెండలా ఉండడం వల్ల మాకు చాలా ఇబ్బంది అయింది. సో సరే ఈ రెసిపీని రేపటికి పోస్ట్ పోన్ చేద్దాము, మరి ఇప్పుడైతే ఏం చేద్దాము అనేసి ఒక ప్లాన్ వేసామండి. చాలా ప్లాన్లు వేసాము. కరెంట్ పోయినప్పుడు ఆ టైంని మేము ఎలా యూజ్ చేయాలని, సో ఎలా యూస్ ఏమనుకున్నాము, ఎలా యూజ్ చేసాము, ఆ టైంని ఎలా మేము మాకు అనుకూలంగా మార్చుకున్నాం అనేది వీడియోలో చెప్తాను. ఎందుకంటే చెప్తాను అంటున్నానండి, ఎందుకంటే మనకి ఎప్పుడు కూడా మన టైం ఎప్పుడు ఒకేలా ఉండదు. ఒక్కొక్కసారి చిన్న చిన్న ప్రాబ్లమ్స్ వస్తాయి, ఒక్కొక్కసారి పెద్ద పెద్ద ప్రాబ్లమ్స్ వస్తాయి. సడన్గా మారిపోతూ ఉంటుంది అనమాట. సో ఆ సిచ్యువేషన్ బట్టి మనం హ్యాండిల్ చేసే విధానం అనేది కూడా ప్రాపర్గా ఉంటే కొద్దిగా ఇబ్బంది పెట్టే సమయం మన దగ్గరకు వచ్చినా కూడా దాన్ని ఈజీగా సర్వే చేసేయచ్చు అనమాట. అదొక చిన్న ఎగ్జాంపుల్. ఇదేదో నేను పెద్ద గొప్ప పని చేశానని చెప్పట్లేదు, కానీ ఒక చిన్న మోటివేషన్లా ఉంటుందని చెప్తున్నాను. అలాగే నాకు కొంతమంది కొన్ని విషయాలు నాతో చెప్తూ ఉంటారండి. అది నా మంచి కోసమే. ఇప్పుడు లైక్ ఎలా అంటే ఎలాంటి విషయాలు అంటే, ఇప్పుడు మా మదర్ ఉన్నారు, మా అమ్మ ఉన్నారనుకోండి, గబుక్కుమని బాగా రెడీ అయ్యామనుకో, అమ్మో దిష్టి తగిలేస్తుందేమో, ఎవరింటికైనా వెళ్ళినా లేదా ఏదైనా ఫంక్షన్కి వెళ్ళినా కొద్దిగా నీరసం వచ్చినా జ్వరం వచ్చినా సరే దిష్టి తగిలేస్తుంది, దిష్టి తీయాలని దిష్టిలు తీయటం. అలాగే ఇంకేదైనా కొన్ని సాంప్రదాయాలు, కొన్ని పట్టింపులు, కొన్ని భయాలు ఉంటాయి. ఇప్పుడు మళ్ళీ ఇంకొక ఎగ్జాంపుల్ ఏంటంటే, ఈ మధ్య మా మామయ్య గారు చనిపోయారు. దానివల్ల కొన్ని రిచువల్స్ చేయవలసి ఉంటుంది. అందులో ఏదైనా తేడా వచ్చిందనుకో, అప్పుడు కొన్ని భయాలు మనసులో పెట్టేసుకొని బెంగ పెట్టేసుకొని వాటి గురించి భయపెడతారు. యాక్చువల్లీ నేను ఏవి నమ్మనండి, భగవంతుడిని తప్పితే, నా అమ్మవారిని తప్పితే నేను ఏవి నమ్మను. చాలా స్ట్రాంగ్గా ఉంటాను. చిన్న చిన్న పొరపాట్లు అటు ఇటు దొండినా కూడా మనం కావాలని చేసింది కాదు, ఎవరినో అగౌరవపరచడానికి చేసింది కాదు, బద్ధకంతో వదిలేసినవి కూడా కాదు. కొన్ని అనుకోకుండా మన విషయంలో మన వల్ల ఏదైనా తప్పు జరిగితే దానికి నేనేం పెద్దగా భయపడను, పట్టించుకోను అసలు. కానీ మా అమ్మ లాంటి వాళ్ళు అంటే ఇలా అంటే వాళ్ళకి నమ్మకం ఎక్కువగా ఉన్న వాళ్ళు ఏంటంటే ఇలాగా అలాగా అలా కాదు అని గట్టిగా నమ్మినప్పుడు మన మీద ఇన్ఫ్లుయెన్స్ ఎంతో కొంత పడి మన మనసు కొద్దిగా డిస్టర్బెన్స్గా ఫీల్ అవుతూ ఉంటుంది. నేను నా వరకు చెప్తున్నాను, నేను నమ్మను, కానీ పదే పదే చెప్తూ ఉంటే ఎక్కడో మనకి ఎక్కడో ట్రిగర్ అవుతూ ఉంటాం అనమాట. నిజమేనేమో, కరెక్టేనేమో అని మన మనసుకు తెలిసినా కూడా ఇన్ఫ్లుయెన్స్ అవుతూ ఉంటాం కదా. అలాంటప్పుడు నేను ఏం చేస్తానంటే డైరెక్ట్గా నా పూజా మందిరం దగ్గరికి వెళ్ళిపోతానండి. వెళ్ళిపోయి, అమ్మ ఇలా నా మనసుకి ఇలా చిన్న భయం వచ్చింది, చిన్న ఎక్కడో ఏదో ఆలోచన వచ్చింది, ఎక్కడో డౌట్ వస్తుంది, దానివల్ల నేను కొద్దిగా ఇబ్బందిగా ఫీల్ అవుతున్నాను. ఒకవేళ నా వల్ల తప్పు జరుగుంటే దయచేసి నన్ను క్షమించి, నేను ఏం చేసినా సరే ఒక చిన్న పిల్ల చేసింది అని ఒక చిన్న పిల్లలు తప్పటడుగులు వేస్తే ఎలా సంతోషంగా తీసుకొని మనం ఆనందిస్తూ మళ్ళీ వాళ్ళతో కరెక్ట్గా ఎలా నడిపిస్తామో అలా నన్ను కూడా అలాగే స్వీకరించి తల్లి అని అమ్మవారి ముందు నేను ఒక 10-15 నిమిషాలు అలా కూర్చుండిపోతానమాట. అయితే నేను ఎందుకు నమ్మను అని చెప్తున్నానంటేనండి, ఒకటి మనం మన మనసులో మంచి ఉన్నప్పుడు, పాజిటివిటీ ఉన్నప్పుడు, ఎవరికైనా సరే మంచే జరగాలని మనస్ఫూర్తిగా కోరుకునేటప్పుడు, అంటే ఎవరికైనా అంటే మన శత్రువులకు కూడా దేవుడా వాళ్ళకి మంచి జరగాలి, మంచి బుద్ధి ఇవ్వు అని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటానండి. అలాగే ఎవరైనా నన్ను ఇబ్బంది పెట్టినా, బాధ పెట్టినా, ఏదైనా ఒక అవమానకరంగా ఉంటారు కదా, మనం సొసైటీలోకి వెళ్ళినప్పుడు అన్నీ ఫేస్ చేయాలి. సో అవన్నీ ముందే నేను మెంటల్గా ప్రిపేర్ అయిపోతాను. అవతల వ్యక్తి మంచివాళ్ళ చెడ్డవాళ్ళ అని ఎక్స్పెక్టేషన్స్ ఏమీ పెట్టుకొని వెళ్ళను. అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళ బిహేవియర్ని బట్టి, వాళ్ళు నాతో బిహేవ్ చేసే పద్ధతిని బట్టి నా బిహేవియర్ ఉంటుంది. ఒకవేళ ఎదుటి వాళ్ళు నన్ను బాధ పెట్టే విధంగా ఏదైనా బిహేవ్ చేస్తే దూరంగా ఉంటాను అంతే, అంతకు మించి ఏమీ కాదు.
అట్లీస్ట్ వాళ్ళ గురించి నెగిటివ్గా కూడా ఆలోచించాలని నేను అనుకోను. ఎందుకంటే నెగిటివ్గా ఆలోచించినా కూడా వాళ్ళ గురించి నేను అంత టైం నా మైండ్లో వాళ్ళకి అంత స్పేస్ ఇచ్చినట్టు కదా. సో అలా కూడా నేను తీసుకున్నాను. బాధపడుతున్నారా బాధ పెట్టుకుని రిటర్న్ వాళ్ళు ఇస్తున్నది నేను తీసుకోలేనప్పుడు వాళ్ళకే ఉంటుంది కదా అది అని అనే మైండ్ సెట్తో నేను వదిలేస్తాను. అదే నాతో పాజిటివ్గా ఎవరైనా ఉంటే పూర్తిగా వాళ్ళు 10% నాకు పాజిటివ్నెస్ ఇస్తే నేను 100% పాజిటివ్ ఇస్తాను అనమాట. సో అంత ఇదిగా ఉంటాను. అంత పవిత్రత నా మనసులో ఉన్నప్పుడు ఎదుటివాడి పట్ల నేను భయపడనండి దేనికి. నాకు ఏదైనా జరుగుతుందేమో, ఏదైనా చిన్న చిన్న పొరపాట్లు చేసేటప్పుడు ఏదైనా జరుగుతుందేమో అన్న భయం నాకు ఉండదన్నమాట. బట్ ఒక్కొక్కసారి డౌట్ వచ్చినప్పుడు అది నేను అమ్మవారి ముందే నేను చెప్పేస్తాను. అంటే ఎవరైనా నాకు ఇలా చెప్పారనుకోండి, నువ్వు ఇలా చేస్తే ఇలా జరుగుతుంది, నువ్వు అది ముట్టుకోకూడదు, ఇది చేయకూడదు, ఇక్కడికి వెళ్ళకూడదు, అక్కడికి వెళ్ళకూడదు అని చెప్తే నేను ఇలాగే మనసులో అమ్మవారికి చేసేస్తాను అనమాట. నమస్కారం చేసుకొని ఒక 10 నిమిషాలు ఆవిడతో మాట్లాడతాను. ఇంకా కరెంట్ పోయిందని చెప్పాను కదా, ఇక్కడి నుంచేనండి భోజనం చేస్తాం ఎలాగోలాగా. ఇక్కడ నేను అంటున్నాను, అందరికీ కరెంట్ ఉండి మనకే కరెంట్ పోతే ఎలా ఉంటుంది కదా మనకి అనేసి మా వారితో చెప్తున్నాను. అవును అని అంటున్నారు. ఇంకా తర్వాత అయితే మేము ప్లాన్ చేసుకున్నాము. ఫస్ట్ ఆఫ్ ఆల్ మా అమ్మ ఫస్ట్ ఎక్కడికైనా ఫస్ట్ ఎవరైనా అమ్మగారింటికే కదా వెళ్తారు, పుట్టింటికే కదా వెళ్తారు. అలాగే నేను మా అమ్మ దగ్గరికి వెళ్ళిపోదాం అనుకున్నాము. బట్ మా అమ్మ లేదు ఇంట్లోని, వైజాగ్లో లేదు, బయట వేరే ఊరు వెళ్ళిందండి. మా చిన్నమావయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళింది, వేరే ఊర్లో ఉన్నారు. సో మా అమ్మ దగ్గరికి వెళ్ళే ఆప్షన్ లేదు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ ఉన్నారు. ఇప్పుడు మా మావయ్య గారు చనిపోయారు కదా, సో ఎవరింట్లోనైనా గబుక్కుమని ఎలా వెళ్ళడం అంటే మంచి రోజులు చూసుకొని అడుగు పెట్టాలేమో అంటే నాకు లేవు సెంటిమెంట్లు, ఎదుటి వాళ్ళకి సెంటిమెంట్స్ ఉన్నప్పుడు ఉంటాయేమో అని అనుకున్నప్పుడు వాళ్ళ సెంటిమెంట్స్కి 100కి 200% మనం రెస్పెక్ట్ ఇవ్వాలి. వాళ్ళని ఇబ్బంది పెట్టే పని మనం చేయకూడదని నేను అది కూడా గట్టిగా నమ్ముతాను అనమాట. సో అందుకనే ఎవరైనా ఇంటికి వెళ్దామన్నా కొద్దిగా నాకు కొద్ది భయం వేసిందండి. అంటే ఏం లేదు, ఎదుటి వాళ్ళ పట్ల రెస్పెక్ట్ ఇవ్వడం కోసమే నాకు భయం వేసింది. ఇంక సరే ఇంకేం చేద్దామని ప్లాన్ చేసుకుంటే అప్పుడు పిల్లలు కూడా బాగా పేచి పెట్టేస్తున్నారు. అప్పటికి అమ్మ ఉక్క ఉక్క నా బుర్ర తింటూనే ఉంటే నాకు ఇంక మరి విసుగొచ్చేస్తుంది. ఇంక సరే అనేసి ఇప్పుడు నాకు సమ్మర్ అయిపోయిన తర్వాత స్కూల్స్ కాలేజీలు స్టార్ట్ అవుతాయి. పిల్లలకి నేను ఎవ్రీ ఇయర్ కూడా ఇన్నర్స్ తీసుకుంటాను అనమాట, స్కూళ్ళు కాలేజీలు స్టార్ట్ అయ్యే టైంకి. సో ఇన్నర్స్ కొనుక్కోవాలి, అలాగే ఇంట్లో రేషన్ సామాన్లు కావాలి, కొన్ని కొన్ని ఐటమ్స్ థింగ్స్ కొన్ని థింగ్స్ ఉన్నాయి, అవి తీసుకోవాలి అని చెప్పి ఇంకా ఈ పూట అది పెట్టేసుకుందాము అంటే ఇన్నర్స్కి రేషన్ సామాన్లకి ఒకేసారి వెళ్దాము అనేసి నేను ప్లాన్ చేసుకున్నాను.
బయటికి వెళ్తే కంపల్సరీ పిల్లలతో నాకైతే ఖర్చు అవుతుందండి. ఇద్దరు పిల్లల్ని బయటికి తీసుకుని వెళ్ళినా కంపల్సరీ ఖర్చు అవుతుంది. అప్పుడు నేను ఏం ఆలోచించానంటే, ఒకవేళ నేను ఎవరైనా ఇంటికి వెళ్ళినా కూడా ఉత్త ఖాళీ చేతులతో వెళ్ళను కదా, ఏదో ఏదో ఒకటి కొనుక్కొని పట్టుకెళ్ళాలి. దానికి ఎలా లేదన్నా 300, 400, 500 అవుతాయి. సో అదేదో నా పిల్లలకే ఇంక పెట్టేస్తాను, బయటకు వెళ్ళి వాళ్ళు ఏమైనా అడిగితే పెట్టేస్తాను. ఫస్ట్ అయితే కడుపు నిండా ఫుడ్ పెట్టేసి మేము బయటకు వచ్చాము, లంచ్ తినేసి బయటకు వచ్చాము. ఇంకా తర్వాత సెంట్రల్కి వచ్చామన్నమాట ఇన్నర్స్ తీసుకోవడానికి. ఇన్నర్స్ తీసుకోవడానికి సెంట్రల్ అంటే పెద్ద షాపింగ్ మాల్కి వచ్చాము, అది వెరైటీ అనమాట. సో ఇక్కడ అలాగా విండో షాపింగ్ చేస్తున్నాం, ఏమీ కొనట్లేదు. బట్ ఇక్కడ ప్యాంట్స్ ఉన్నాయి కదా, చూస్తున్నాం, కొత్తగా వచ్చాయి. లెగిన్స్, జెగిన్స్ చూసాం. ఇవి ట్రెగిన్స్ అంటండి, ఇప్పుడు పాప చూపిస్తుంది కదా, ఇవి వచ్చేసి ట్రెగ్గింగ్స్ అంట. కొంచెం డిఫరెంట్గా క్లాత్ అది చాలా లైట్ వెయిట్గా చాలా క్లాసీగా ఉన్నాయి. 1000 రూపాయలు పడింది ఒక్కొక్కటి. చాలా చాలా బాగున్నాయి. ఇంక నెక్స్ట్ టైం ఎప్పుడైనా కొందాంలే అమ్మా అనేసి పాపకి చెప్పేసాను అనమాట. ఇప్పుడైతే మేము ఏం తీసుకోలేదు, ఏ పని మీద అయితే వెళ్ళామో ఆ పనే చూసుకుని వచ్చాం. బట్ మొత్తం సెంట్రల్ అంతా కూడా ఒక రౌండ్ వేసాము. ఊరికే భలే ఉంటుంది, ఏసీ ఫుల్గా ఉంటుంది, చూడ్డానికి చాలా ఉంటాయి అన్నమాట. సో దాన్ని బట్టి బాగా ఎంటర్టైన్ అవ్వచ్చు, టైం పాస్ చేయొచ్చు ఈజీగా. 3-4 అవర్స్ అలా అక్కడ టైం పాస్ చేయొచ్చు. ఇంకా ఫుడ్ కోర్ట్కి వెళ్ళాము. ఇంకా చెప్పాను కదా బయటికి వెళ్తే ఏదో ఒకటి అడుగుతారని పిల్లలు. సో ఫుడ్ కోర్ట్ పైకి వెళ్ళి అక్కడ ఒక 3 అవర్స్ టైం స్పెండ్ చేసాం ఈజీగా. 3 అవర్స్ మొత్తం సెంట్రల్లో అలా 4 అవర్స్ టైం స్పెండ్ చేసామండి. అలా కూర్చొని ఉన్నాం. మా వారు ఫోన్ చేసి రాకు, అప్పుడే ఇంటికి రాకండి, బయట ఎక్కడైనా తిరగండి, ఇంకా ఎలక్ట్రీషియన్ రాలేదు, దొరకలేదు, ఏ ఎలక్ట్రీషియన్ ఖాళీగా లేడు, ఇలా ఫోన్లు చేసి మాకు అరగంటకు ఒకసారి అప్డేట్ ఇస్తున్నారనమాట. ఇంక ఈ లోపల పిల్లలు ఇంకా అలా ఉన్నారు కదా, చాలాసేపు నడిచారు కదా అని వీళ్ళకి ఏవో సమ్ చికెన్ ఏదో స్ట్రిప్స్ ఏవో ఉంటే తీసుకున్నాము. ఇంకా నాకైతే ఏమీ తినబుద్ధి లేదు, ఎందుకంటే నేను నాన్ వెజ్ తిన్ను ఆ రోజు. సో అందుకనే నేనేం ఇంక బయట ఏం తీసుకోలేదండి, ఎందుకంటే నాకు ఇంటికి వెళ్ళిపోవాలని ఉన్నది. ఒక పక్క ఇంటికి వెళ్ళిపోవాలని ఉన్నా కూడా నాకు ఎక్కడో కొద్దిగా రిలీఫ్ అనిపించిందండి. చాలా రోజుల తర్వాత అలా బయటకు వెళ్ళి ఏ టెన్షన్స్ లేకుండా, అంటే ఎవరు నన్ను గాబరా పెట్టట్లేదు. మా వారు కూడా బయటే ఉండండి, బయట ఎక్కడైనా తిరుగు, పిల్లల్ని ఎక్కడైనా తిప్పు అని చెప్తా ఉన్నారు కదా. సో నేను పెద్దగా స్ట్రెస్ తీసుకోలేదు, అలా అలా తిరిగేసి ఇంకా అక్కడి నుంచి మేము స్మార్ట్ బజార్ వచ్చాం. వైజాగ్లోని స్మార్ట్ బజార్ అని ఇదివరకు బిగ్ బజార్ ఉండేది, అదే ప్లేస్లో స్మార్ట్ బజార్ కింద మార్చారు. అక్కడ కొన్ని ఆఫర్స్ ఉంటాయి, బాగా ఉంటాయి ఆఫర్స్. సో చూద్దాము, ఇంట్లోకి కొన్ని ఇంగ్రీడియంట్స్ కావాలి, కొన్ని థింగ్స్ కావాలి, సో అవన్నీ చూద్దామా అనేసి వచ్చామన్నమాట. అయితే ఇక్కడ నాకు ఒకటి ఇంట్రెస్టింగ్ అనిపించింది, 90% ఆఫర్లో ఈ ట్రేలు ఉన్నాయండి. పైన అక్కడ బోర్డు చూసారు కదా, నాకు ఫస్ట్ డౌట్ వచ్చి మళ్ళీ అడిగాను, లేదు 90% అని చెప్పారు. అంటే 600 రూపాయల ట్రే 60 రూపాయలకి వచ్చేస్తుంది అనమాట. 850 రూపాయల ట్రే 85 రూపాయలకి వస్తుంది. ఇవే అనమాట. పెద్దవన్నీ కూడా 850. అక్కడ చూసారు కదా రేటు.
అవి 850, 85 రూపాయలకి వస్తే ఒకటి తీసుకున్నాను. ట్రే మా దగ్గర ఎలాగ ట్రే లేదు, దేనికి ఒక దానికి యూజ్ అవుతుందని సరదాగా తీసుకున్నాను, 85 రూపీసే కదా అని. అలాగే నేను ఎప్పటి నుంచో ఒక దీనికి స్టేషనరీలోని ఒకటి కొనుక్కుందాం అని అనుకుంటున్నాను. ఆ మిషన్ కూడా దొరికేసింది. అంటే మనకి టేపులు అవి లాగుతూ ఉంటారు కదండి, మనం టేపులు ప్యాక్ చేసేటప్పుడు టేపింగ్ చేస్తూ ఉంటారు కదా, ఆ మిషన్ అనమాట చిన్నది నా దగ్గర ఉండేది, అది ఎక్కడో పోయింది. సో అది దొరికింది లక్కీగా. అది నాకు చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే ఏమైనా మనకి ప్యాకెట్లోని పప్పులు ఏవైనా ఉప్పులు ఉంటాయి కదా, ఎక్స్ట్రా ఉండిపోతే అవి వేరే బాక్స్లోకి వేయలేం కదా. సో అవన్నీ టేప్తోని ప్లాస్ట్ చేసేస్తాను అనమాట. సో నాకు చాలా ఇంపార్టెంట్. అది వచ్చినందుకు చాలా మంచి విషయం జరిగింది, నాకు ఎంతో ఇంపార్టెంట్ అయిన వస్తువు దొరికిందని అనుకున్నాను. ఇంక ఇక్కడ వచ్చేసి గ్లాసెస్ నాకు చాలా ఇష్టం, ట్రాన్స్పరెంట్గా ఉండేవన్నీ కూడా నాకు చాలా ఇష్టం. చూస్తున్నాను, చాలా యూనిక్గా పెట్టారు, కొత్తగా పెట్టారు, బాగున్నాయి అన్నమాట. Wine glasses, normal glasses, different different టైప్స్లో ఉన్నాయి. బాగా నచ్చి అవన్నీ చూశాను. చెప్పాను కదా జస్ట్ విండో షాపింగ్. నాకు కావాల్సిన రేషన్ సామాన్లు, ఇంట్లోకి కావాల్సిన రేషన్ సామాన్లు అవన్నీ కూడా తెచ్చేసుకున్నాను. అలాగే ఒక ట్రే అని చెప్పాను కదా ఇంట్రెస్టింగ్గా ఉందని, ఆ ట్రే ఒకటి తీసేసుకున్నాను. ఇంకంతే అయిపోయిందనమాట. నేను ఎందుకు ఇవన్నీ చెప్తున్నానంటే ఎప్పుడైనా మనకి కొన్ని పరిస్థితులు కొన్ని అనుకూలంగా ఉండవు. సో అవి మనకి అనుకూలంగా మార్చుకునే ఒక ఐడియాలజీ ఉంటే ఏదైనా సరే విషయాన్ని దాటేయచ్చు అనమాట. అంటే అక్కడ వాళ్ళు ఉన్న పరిస్థితిని బట్టి, చుట్టూ ఉన్న పరిస్థితులను బట్టి, చుట్టూ ఏం జరుగుతుంది దాన్ని బట్టి మనం ఒక ప్లానింగ్ అనేది చేసుకుంటే, ఒక ఇబ్బంది ఎదురైనప్పుడు, అన్ని వైపుల నుంచి ఇబ్బంది ఎదురైనప్పుడు ఒక చిన్న ప్లానింగ్ అనేది చేసుకుంటే ఏదైనా ఈజీగా దాటేయచ్చు. సో అదే నేను చెప్పాలనుకున్నానండి. ఇదో పెద్ద మోటివేషన్ ఏం కాదు, సరదాగా అంటే ఆ రోజు నేను రెసిపీ వీడియో తీద్దాం అనుకుంటే అవ్వలేదు కదా, అందుకని ఇలాగా పిల్లలకి టైం స్పెండ్ చేయాల్సి వచ్చింది పిల్లల కోసం. అంటే నేను రెసిపీ చేసుకోవడానికి అని నా కోసం ప్లానింగ్ చేసుకున్న టైంని పిల్లలకి ఇవ్వాల్సి వచ్చింది నా సమయాన్ని. సో అందుకని పిల్లలతోటి ఇలా వ్లాగ్ తీసేసాను, అంతేనండి. ఇంకా వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ అయిపోతుంది. రేపు నెక్స్ట్ వీడియో ఒక మంచి యమ్మీ రెసిపీతో కలుద్దామండి. సో వీడియో చివరి వరకు చూసినందుకు చాలా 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 thanks అండి. Thanks for watching. Bye.